పులివెందుల రాష్ట్రం మొత్తం ప్రజెంట్ ఎవరి నోట్లైనా సరే పులివెందుల జెడ్పీటీసీ ఎన్నిక ఈ ఒక్క మాటే వస్తుంది. పులివెందుల ఇప్పుడు చూస్తే ప్రతి ఒక్క రెస్టారెంటు, ప్రతి ఒక్క వైన్ షాప్, ప్రతి ఒక్క హోటల్స్ మొత్తం ఎక్కడికక్కడ ఫుల్ అయిపోయినాయి. అటు వైసీపీ పార్టీ వాళ్ళు వచ్చేస్తున్నారు, ఇటు కూటమి పార్టీ వాళ్ళు వచ్చేస్తున్నారు. పోటా పోటీగా పార్టీలు, పోటా పోటీగా డబ్బు పంచడం, పోటా పోటీగా ఇంటికి మందు సప్లై చేయడం, పోటా పోటీగా బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ నుంచి ఓటర్స్ని రప్పిస్తున్నారు. రావడానికి పోవడానికి వీళ్ళే బస్సు ఛార్జీలు ఇస్తున్నారు. వాడు ట్రైన్కి రాని బస్సుకి రాని అమౌంట్ ప్లే చేస్తున్నారు. ఇంటికి వచ్చినాక 100% నీ ఓటు మాకు వెయ్యాలి, నీ ఓటు మాకు వేస్తే నీకు 10,000 ఇస్తాం, వాళ్ళు నీకు 15,000 10,000 ఇస్తామని చెప్పు, మేము నీకు 15,000 ఇస్తాం. అంత వేలల్లో జరుగుతుంది ఇక్కడ ఒక ఓటుకి. వాస్తవం చెప్పుకుంటే మొన్న అసెంబ్లీ ఎన్నికలకు కూడా రాష్ట్రంలో ఎక్కడ కూడా ఏ నియోజకవర్గంలో ఇంత డిమాండ్ లేదు. మేబీ రేపు దసరా జరిగే పంచాయతీ ఎన్నికల్లో కూడా ఇంత డిమాండ్, ఇంత హవా ఉండదు. ఇంత ఘోరమైన డాళ్ళు కూడా జరగవు, విమర్శలు కూడా చేసుకోరు. కేవలం పట్టుబట్టి 10,000 ఓట్లు కూడా లేవు ఈ పులివెందుల్లో పంచాయతీ ఎన్నిక జడ్పీటీసీకి. కానీ విజయం సాధించాలి. రాత్రి మగళ్ళు రెండు పార్టీ వాళ్ళు కష్టపడుతున్నారు. ఇక దేవుడు నిర్ణయిస్తాడు, న్యాయంగా ఎవరు గెలుస్తారనేది దేవుడు నిర్ణయిస్తాడు. ఇక్కడ ప్రధానంగా మీరు చూస్తే బీటెక్ రవి వాళ్ళ మిస్సెస్ని గెలిపించడానికి ఆదినారాయణ రెడ్డి ఎన్నో కష్టాలు పడుతున్నాడు. మరోపక్క సీఎం రమేష్ అతను ఆయన చేసే పోరాటాలు చేస్తుండు, అందరితో చర్చలు జరుపుతున్నాడు. ఈ వైసీపీలో చూసుకుంటే పాపం వీళ్ళ పరిస్థితి చెప్పుకోవడానికి చాలా దారుణంగా ఉంది. అవినాష్ రెడ్డి గారు, సతీష్ కుమార్ గారు, గోరంట్ల మాధవ్ గారు, కేతిరెడ్డి గారు, పెద్దారెడ్డి గారు, ఇక రాష్ట్రంలో ఉన్న వైసీపీ పార్టీ కీలక నేతలు మొత్తం పులివెందులో టెంట్ వేశారు. ఎందుకు? కేవలం ఒక విజయం కోసం. ఇదొక సెంటిమెంటు, జగన్ గారి గడ్డ. ఈ గడ్డ మీద జగన్ గారు ఓడిపోతే, ఈ జడ్పీటీసీ కోల్పోతే రాష్ట్రంలో రేపు జరిగే పంచాయతీ ఎన్నికల్లో కూడా పూర్తి స్థాయిలో వైసీపీ ఓడిపోయే అవకాశం ఉంది. ఈ పులివెందులు గెలిచి విజయాన్ని జగన్ గారు ఒక గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పి వైసీపీ పార్టీ నేతలందరూ ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. ఇక్కడ బాగా ఆలోచిస్తే విజయం ఎవరి వైపు ఉంది, 100% ఎవరు గెలుస్తారని మనం ప్రధానంగా ఆలోచిస్తే విజయం అనేది మనం ప్రజల్లోకి మంచి చేసుకుంటా పోవాల.
కష్టాలు ఉన్న వాళ్ళని ఆదుకోవాలి, శత్రువులను కూడా కలుపుకొని పోయి ఓటు అడగాలి. అది వైసీపీ వాళ్ళు చేస్తున్నారు. మేము గతంలో సీఎం ఉన్న మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మేము మంచి చేసాం, కావాలంటే మీ ఇంట్లో ఎన్ని పథకాలు ఇచ్చాం ఒకసారి చెక్ చేసుకోండి. జగన్ గారు మీ ఇంట్లో ఎవరికైనా అన్యాయం చేస్తే వెంటనే మమ్మల్ని ప్రశ్నించండి మేము మీ ఇంటికి వచ్చినప్పుడు అని చెప్పి వైసీపీ పార్టీ వాళ్ళు ఒక నినాదం చేశారు. కూటమి పార్టీ వాళ్ళు అయితే మేము సూపర్ 6 అమలు చేసాం, మీరు మాకే ఓట్లు వేయండి అని చెప్పి కూటమి పార్టీ వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇక్కడ ఎప్పుడైతే జడ్పీటీసీ ఎన్నికలకి ఇక్కడ గంట మోగిందో అప్పటి నుంచి ఈ ప్రతి ఒక్క గ్రామంలో కూటమి పార్టీ పక్క ఎవరు తిరుగుతున్నారు, వైసీపీ పార్టీ పక్క ఎవరు తిరుగుతున్నారు, ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క బంధువులు ఉంటారు కదా, కుటుంబ సభ్యులు, దాయాదులు, చిన్నబ్బులు, పెద్దబ్బులు ఉంటారు కదా, వీళ్ళందరూ ఇప్పుడు మనస్పర్ధలు వచ్చేసినాయి. అరే వాడేంద్ర మన పక్క రాకుండా బీటెక్ రవి పక్క తిరుగుతున్నాడు, అరే వీడేంద్ర మన పక్క రాకుండా జగన్ గారి పార్టీ తరఫున తిరుగుతున్నాడు అని చెప్పి ఇప్పుడే మనస్పర్ధలు వచ్చినాయి. ఇదే మనస్పర్ధలు ఇప్పటి నుంచే కంటిన్యూ అవుతా రేపు పంచాయతీ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో ఈ గ్రామాల్లోనే రెండు వర్గాల వాళ్ళు కొట్టుకోవడం ఖాయం. రెండు వర్గాలు రేపు పోటాపోటీగా పంచాయతీలు కూడా పోటీ చేస్తారు. మేబీ ఇక్కడ తిప్పి కొడితే ఈ జడ్పీటీసీ ఎన్నికలకి 10,000 ఓట్లు కూడా లేవు. 10,000 ఓట్లు లేకపోతే ఈ 10,000 ఓట్లలోనే మేము విజయం సాధించాలని చెప్పి కూటమి పార్టీ వాళ్ళు ఎన్నో కష్టాలు పడుతున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే కూటమి పార్టీ పులివెందుల గడ్డ మీద ఓడిపోతున్నారంటే దానికి కారణం వీళ్ళు చేసిన ఘాటైన విమర్శలు, వీళ్ళు చేసిన అక్రమాలు, అరాచకాలు, ఘోరమైన దాడులు. ఈ దాడుల వల్లే రేపటి రోజున పులివెందుల గడ్డ మీద జడ్పీటీసీ ఎన్నికల్లో కూటమి పార్టీ ఓడిపోయే అవకాశం ఉంది. అసలు వైసీపీ ఎందుకు గెలుస్తుందిరా, ఎందుకు గెలవాలి ఇక్కడంటే దానికి కారణం కూడా కూటమి నేతలే. ప్రశాంతంగా రాజకీయాలు చేసుకోవాలి. వీళ్ళు చేసే విధ్వంసం వల్ల రోజు రోజుకి వైఎస్ఆర్సీపీ పార్టీ గ్రాఫ్ పెరుగుతుంది. రకరకాలుగా అంటున్నారు. కూటమి పార్టీ తరఫున బీటెక్ రవి గారు, ఆదినారాయణ రెడ్డి గారు, సీఎం రమేష్ గారు ముగ్గురు ఉన్నారు. మేము ముగ్గురు మీద పోరాటం చేస్తున్నాం. మరి వైసీపీ తరఫున కేతిరెడ్డి గారు, ఆయన గోరంట్ల మాధవ్ గారు, పెద్దారెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు, సతీష్ కుమార్ గారు ఇంతమంది తిరుగుతున్నారు ఎందుకు అని చెప్పి వీళ్ళు ఆరోపణలు చేస్తున్నారు. మీ దగ్గర అధికారులు ఉన్నారు, మీ దగ్గర పోలీసు వ్యవస్థ ఉంది, మీ దగ్గర డబ్బు ఉంది. మీరు ఏం చెప్పినా ఏం చేసినా ఇప్పుడు చలామణి అవుతుంది. వీళ్ళ దగ్గర పవర్ లేదు, వీళ్ళ దగ్గర డబ్బు ఉంది, వీళ్ళ దగ్గర బలం ఉంది.
కానీ వీళ్ళ చేతులు అధికారులు లేరు. అక్కడే వీళ్ళు మోసపోతున్నారు. కానీ పులివెందుల గడ్డ మీద ఉన్న ప్రజల మటుకి తిక్కలోళ్ళేం కాదు. రాష్ట్రంలో జరిగే అన్నీ మనకు తెలుసు. పులివెందుల గడ్డ మీద జడ్పీటీసీ ఎన్నికలకు ఎన్ని విధ్వంసాలు సృష్టించారో పులివెందుల ప్రజలు మొత్తం చూస్తున్నారు. ఒక పులివెందుల ప్రజలే కాదు, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు కూడా పులివెందుల జరిగే జడ్పీటీసీ ఎన్నికల కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎన్నికలకు రాకముందే విధ్వంసాలు చాలా ఘోరంగా సృష్టించారు కూటమి నేతలు. ఇక రేపే ఎన్నికలు అంటే చాలు, ఈరోజు రాత్రే వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎవరైతే కీలకంగా ఎవరేస్తున్నారో, రేపు ఎవరైతే పోలింగ్ బూత్లో కూర్చుంటారో వాళ్ళందరూ కిడ్నాప్ అయిపోతారు, కిడ్నాప్ చేస్తారు. రాత్రి రాత్రి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని భయభ్రాంతులకు గురి చేస్తారు. లేదంటే డబ్బు పెట్టి పోలింగ్ బూత్లో ఎవడైతే వైసీపీ పార్టీ తరఫున ఏజెంట్ కూర్చుంటాడో వాడిని డబ్బుతోనే కొనేస్తారు. ఈరోజు బీటెక్ రవి సౌండ్ పార్టీ కాకపోవచ్చు, బీటెక్ రవి వెనకాల రీసౌండ్ పెడతానికి సీఎం రమేష్ ఉన్నాడు, ఆదినారాయణ రెడ్డి ఉన్నాడు. ఈ పులివెందులకు విచిత్రం ఏందో తెలియదు కానీ పులివెందుల ఏ కార్యక్రమం సరే వైసీపీ పార్టీ ముందుకు వచ్చి చేసి సక్సెస్ అవ్వాలంటే ఒక శనిలాగా తగులుకుంటుంది. వివేకానంద హత్య కేసు ఈరోజు కూడా అదే జరుగుతుంది. ఈ సునీతారెడ్డి గారు ఆదినారాయణ రెడ్డి గారు భేటారు ఈరోజు మధ్యాహ్నం. మరి ఎందుకు భేటైనట్టు వీళ్ళిద్దరు? వైసీపీ పార్టీకి పడే ఓట్లన్నీ మాకు వెయ్యండి, వైసీపీ పార్టీ వాళ్ళే బాబాయిని హత్య చేశారు అని చెప్పి ఆరోపణలు ప్రజల్లో తీసుకొచ్చి ఓట్ల కోసం వీళ్ళు చేసిన ప్లాన్లు ఇవన్నీ. మేబీ సునీతారెడ్డి గారు ఈ బీజేపీ వాళ్ళతోనైనా కూటమి వాళ్ళతో కలిసినంత మాత్రాన పులివెందుల గడ్డ మీద జగన్ గారికి వచ్చే నష్టం అయితే లేదు. మరి ముఖ్యంగా ఈ పులివెందుల్లో జడ్పీటీసీ ఎన్నికల్లో జగన్ గారు పార్టీ గెలిచిన ఒకటే, ఓడిపోయిన ఒకటే. ఎందుకంటే వాళ్ళకి వచ్చే ఏం లాభం లేదు, నష్టం లేదు. గెలిస్తే రాష్ట్రంలో ప్రజలు మొత్తం చెప్పుకుంటారు, జగన్ గారికి సొంత గడ్డ మీద మళ్ళీ ఇప్పట్లాగా గెలిచాడు, ఇదేం పెద్ద గొప్ప విషయం కాదు అని చెప్పుకుంటారు. కానీ కూటమి పార్టీ వాళ్ళు గెలిస్తే మటుకి దీన్ని రాష్ట్రం మొత్తం ఒక సంచలనంగా మార్చేస్తారు. 175 నియోజకవర్గాల్లో కూటమి పార్టీ వాళ్ళు టపాసులు వేల్చి కార్యకర్తలకి నాయకులకి ముందు పార్టీలు ఇచ్చేస్తారు. ఈరోజు పులివెందులో కూడా సేమ్ ఇదే జరుగుతుంది. పులివెందుల గడ్డ మీద ఏ లిక్కర్ షాప్ అయినా ఏ రెస్టారెంట్ అయినా మొత్తం కూటమి పార్టీ వాళ్ళకి మొన్న జరిగిన టెండర్లు వచ్చేసినాయి. పూర్తి స్థాయిలో కూటమి పార్టీ వాళ్ళందరికీ 24 అవర్స్ ముందు తాగండి, ఓగండి, రెచ్చిపోండి, ఎవడైనా మాట్లాడితే వెంటనే కొట్టేయండి, మీకు 24 అవర్స్లో బెయిల్ రప్పిస్తా, విత్ ఇన్ సెకండ్లో మీకు స్టేషన్ బెయిల్ ఇప్పిస్తా అని చెప్పి కూటమి పార్టీ వాళ్ళు ఒక భరోసా ఇస్తున్నారు. దీన్ని బట్టి మీరేమనుకుంటారు?
ఒక పులివెందుల జడ్పీటీసీ ఎన్నికలు ఇంత ఘోరంగా జరిగిందంటే రేపటి రోజున పంచాయతీ ఎన్నికలు ఇంకెంత ఘోరంగా జరుగుతాయి? ఎన్ని వందల కోట్లు ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఖర్చు పెట్టి జడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు నడిపిస్తారు వీళ్ళు పంచాయతీ ఎన్నికలు. ఆలోచించుకోండి. ఒక పులివెందుల్లో కొన్ని వందల కోట్లు డబ్బు ఖర్చు పెడుతున్నారు. రేపటి రోజున 175 నియోజకవర్గాలు ఇంకెంత డబ్బు ఖర్చు పెడతారు? ఎంతమంది ఓటర్లు తలలు పగులుతాయి? ఎంతమంది ఓటర్లు చనిపోతారు? ఎంతమంది ఓటర్ల బంధువులలో మనస్పర్ధలు పెరుగుతాయి? ఈ పంచాయతీ వచ్చేదే తలకాయ నొప్పి. మన ఇంట్లో ఒక వార్డు నెంబర్ నుంచి ఉంటాడు, మన ఇంట్లో దాయేదే మన కుటుంబ సభ్యుడు అవతల ఇంట్లో ఒక వార్డు నెంబర్ నుంచి ఉంటాడు. అది రెండు వేరు వేరు పార్టీల్లో వీళ్ళిద్దరికీ మళ్ళీ పోటీ పడిద్ది. ఆ ఓట్లన్నీ ఎటు ఎవరికి వేయాలా? ఏదేమన్నా సరే పులివెందుల్లో పూర్తి స్థాయిలో అధికారులు కూటమి పార్టీకి కొమ్ము కాస్తున్నారు, అధికారులు కూటమి పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు. కూటమి పార్టీ పూర్తి స్థాయిలో విజయం సాధించడానికి రాత్రింబగళ్ళు ఎన్నో కష్టాలు పడుతుంది. ఎట్టి పరిస్థితుల్లో పులివెందుల ప్రజలారా బాగా ఆలోచించుకొని మీ అమూల్యమైన ఓటుని, చాలా విలువైన ఓటుని చాలా జాగ్రత్తగా మీకు నమ్మకం ఉన్న పార్టీకి వెయ్యండి. డబ్బుకి, మందుకి, వాళ్ళు ఇచ్చే బిర్యానీకి వీటి ఏ ఒక్కటికి కూడా ఆశపడి మీ విలువైన ఓటుని వేస్ట్ చేసుకోబాకండి. రేపు రోజున మీరు వాళ్ళకి అమ్ముడు పోయారంటే మీరు ఎట్టి పరిస్థితులు మిమ్మల్ని వాళ్ళు విమర్శిస్తారు. టీ తాగడానికో, టిఫిన్ తాగడానికో, భోజనం చేయడానికి హోటల్ దగ్గర ఎక్కడికి వచ్చినా సరే మా దగ్గర డబ్బు తీసుకున్నావు, మా దగ్గర మందు తాగావు, మేము ఇచ్చిన బిర్యానీ తిన్నావు, నువ్వు మాకు ఓటు వేయలా అని చెప్పి మిమ్మల్ని నిలదీసి కొడతారు కూడా. ఇలాంటి పరిస్థితులు వస్తాయి, ఆలోచించుకోండి. ఒక పులివెందులే కాదు, ఇదే ఎగ్జాంపుల్ తీసుకుంటే రేపు రాష్ట్రం మొత్తం పంచాయతీ ఎన్నికలు ఇదే జరుగుద్ది. నేను వాస్తవం చెబుతున్నా, 100% పులివెందుల ప్రజలారా, మీ సొంత గడ్డ మీద పుట్టి పెరిగిన నాయకుడిని మీరు ఎన్నుకొని గెలిపించుకొని అధికార పార్టీని ఏ విధంగా వాళ్ళు చేస్తున్న అక్రమాలని పూర్తి స్థాయిలో ప్రజలకు తెలియజేసి మీకు నచ్చిన పార్టీకి ఓటు వేసి విజయాన్ని స్వాగతం పలకాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. Thank you.